చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం సమీపంలోని వ్యవసాయ పంట పొలాలపై ఏనుగులు వీరంగం చేస్తున్నాయి. టమోటా పంటను, అదేవిధంగా డ్రిప్ పైపులను, టెంకాయ చెట్లను ధ్వంసం చేశాయని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా టమోటాను సాగు చేయడానికి తాము లక్షలు ఖర్చు పెట్టి వ్యవసాయం చేస్తుంటే పంట చేతికందే సమయంలో ప్రతి సంవత్సరం ఏనుగుల గుంపు పంట పొలాలపై దాడులు చేసి తమకు అపార నష్టం కలిగిస్తున్నాయని తెలిపారు. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు స్పందించి తగు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
మనకి ఇంకా అక్కడ ఈ ఆ గడ్డలో అట్లే వచ్చాయి. మళ్ళీ ఏడు దూరినాయి. ఇక్కడ పైపు కూడా.
ఏం చెప్తుంది మాట్లాడేదా? మాది సోమల మండలము, పట్రపల్లి గ్రామం, కంచెం రామానులు. 3 ఎకరాల తోట ఏనుగులు రాత్రి వచ్చి ధ్వంసం చేసినాయి. శాంపుల్ కోసే కాయలు 3 లక్షలు పెట్టుబడి పెట్టినాము. ఈ మాదిరి ఏనుగులు ధ్వంసం చేసినాయి. ప్రభుత్వం ఏదన్నా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము.